M B K news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం అరవపల్లిలో రైతు బంధు పథకం అమలుపై ప్రజా సేకరణ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన thungathurthy mla మందుల సామెల్కు కాంగ్రెస్ పార్టీ నేతలే నిరసన సెగ అంటించారు. దీంతో thungathurthy mla సొంత పార్టీ నేతలకు సమాధానం చెప్పకుండా వాహనాలు దారి మళ్లించి పోవాల్సి వచ్చింది. thungathurthy శాసనసభ్యులు మందుల సామేలు సొంత పార్టీ నిరసనకారులను ఉద్దేశించి మాట్లాడుతూ తాను కౌలుదారు కాదని, ఐదేళ్లపాటు thungathurthiకి ఉండే వసిందార్ అని హెచ్చరించారు. తాను ప్రజాభిమానంతో గెలిచాను తప్ప బేరగాండ్లతో కాదని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి కంత్రిగా మారిన వాళ్లను తీసి అవతలపడేస్తా అని thungathurthy mla mandula sammul వార్నింగ్ ఇచ్చారు. జాజిరెడ్డిగూడెం మండలంలో సొంత పార్టీ నేతలతోటి స్థానిక ఎమ్మెల్యేకి తలనొప్పిగా మారడంతో కార్యకర్తలు అయోమయంలో పడ్డారు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎవరి జీవి లేదు, ఇది ప్రజల పార్టీ. సముద్రం సముద్రంలో ఏ పాయనో చేరుతుంది. నేనే ఎగిరి పడితే తిమింగలం గాన్ని ఎగురుతుంది, అన్ని పడుతుంది. కనుక నేనే దీన్ని వదందారంటే వదందారు కూడా వచ్చి కూర్చుండిడా. వదందారు నేనేగా అంటే thungathurthiకి వదందారు వచ్చి కూర్చుండిడా. అవునా? కౌలుదారు కాదు, వతందారు వచ్చిండిడా. కనుక నాకు అధికారం ఇచ్చిండ్రు ఈ నియోజకవర్గ ప్రజలు, అక్కలు, చెల్లెళ్ళు, విద్యార్థులు. నేను రోడ్డు పోతుంటే, నేను ప్రచారానికి పోతుంటే ఒక చెల్లె ఐదు వందల రూపాయలు ఇక్కడ తీసి ఆమెకు ఐదు వందలు పెట్టుకొని చెప్పారు. అటువంటి అభిమానులు కలిసి నన్ను ఎన్నుకున్నారు. ఈ బేరగాల కాదు నన్ను ఎన్నుకున్నది. బేరగీసి బేరగీసి నిలబడి కొట్లాడి ఓట్లేసిన వాళ్ళు నన్ను గెలిపించారు. అందుకోసమని మిత్రులారా, బేరగాల పోతనం బేరగాల పోతనం ఉండేది కాదు. బేరగీసి నిలబడతాం, కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటాం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపడతాం, పార్టీ కట్టుబడి ఉంటాం, పార్టీకి కంతి లెక్కలు చేసి తీసి అవతల పడేస్తాం. అందుకోసం మిత్రులారా, మీరందరూ కూడా ఒక్క బాడుగా నేను సురేందర్ రెడ్డి గారు వచ్చి కాంగ్రెస్ పార్టీ చేయలేదు. ఎనా సంవత్సరాలు చేసి పోతారా? అవతల నేను తెలుగుదేశంలో ఉన్నాను, బాగానే చేసినాం, టీఆర్ఎస్ కూడా బాగానే నేను పది సంవత్సరాలు కనుక అది కూడా వారిపోయింది, నువ్వు రా అని చెప్పిన తప్పకుండా నా మీద గౌరవం వచ్చిండు. కనుక సురేందర్ రెడ్డి కాదు కదా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఈ గాలితో నేను ఒప్పుకోను. అది కూడా చెప్తాను. వారికి.
సమాధానం దానికి సమాధానం వస్తుంది. అందుకోసం మిత్రులారా చెప్పేది నేను డెబ్బై ఏడు నుంచి ప్రజా జీవితంలో ఉన్నాని, డెబ్బై ఏడు నుంచి ప్రజా జీవితంలో ఉన్నాని. నా నిజ స్వరూపమే కనుక చూపెడితే, నా కథనే చెప్తే ఒక బుక్ అయింది. నా కథ కష్టజీవి కథ, బ్రోకర్ కథ కాదు, కష్టజీవి కథ. నేను శ్రమధార పోసి ఏళ్ళు వరిగి ఈ నెత్తురు అక్కడ ఇది జైళ్ళలో ఉన్నాను నేను. ఎవరికప్ప భయపడుతున్నా, నా కథ మీకు తెలుసు. అందుకోసం మిత్రులారా, కాంగ్రెస్ పార్టీని కాపాడే బాధ్యత నాది, ప్రతి చిన్న కార్యకర్తను గౌరవించే బాధ్యత నాది, ప్రతి అనుబంధ సంఘాలను కాపాడే బాధ్యత నాది, ప్రతి మండల స్థాయి నాయకులు కాపాడే బాధ్యత నాది, ఇక్కడ జిల్లా నాయకులు కాపాడే బాధ్యత నాది. అన్ని విధాల నన్ను ఎన్నుకొని పార్టీ పరంగా ఎన్నుకున్న ఎవరో దాన చేసింది కాదు. నాకు దాన ధర్మం పోయి దేవుడా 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 అని కాదు. ప్రజలే దేవుళ్ళై నాకు దీవెనిచ్చింది, ప్రజలే దేవుళ్ళై దీవెనిచ్చింది. అందుకోసం మిత్రులారా, నేను మీకు భరోసా ఇస్తా ఉన్నాను, thungathurthiకి భరోసా ఇస్తా ఉన్నాను. Thungathurthi నా గడ్డ ఇది. ఎందుకు ఇరవై రెండు సంవత్సరాలు నేను తిరగని రోడ్డు లేదు, నేను నడవని బాటలేదు. తిండి లేక తిప్పలేక ఉద్యమం చేసిన ఇవాళ తెలంగాణ ఉద్యమకారుడిగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన టికెట్ మీద నికాలసుగా నిలబడి గెలిచిన వాడిని నేను. అందుకోసమే మొదటి దెబ్బకే మొదటి దెబ్బ మనదిరా, అవునా? మొదటి దెబ్బ మంగళసాగర్ గెలుతాడు, మంగళసాగర్ మందు పెడతాడు, మందు సరిగ్గా పెడితే కోల్పోలేడు, వినవా? అందుకోసం మిత్రులారా, అందరం కలుద్దాం, ప్రయాణం చేద్దాం. కాంగ్రెస్ పార్టీకి స్థానిక ఎన్నికలుగా ప్రతి ఊర్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ ఎంపీ కావాలి, కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ కావాలి, కాంగ్రెస్ పార్టీ జిల్లా పరిషత్ కావాలి. అన్ని కూడా మనమే గెలవాలి. ఏ గెలిపైనా కూడా కాంగ్రెస్ గెలిపే కావాలి. అందుకోసం దానికోసం మీరంతా సిద్ధంగా ఉండండి. నేను మీకు భరోసా ఇస్తా ఉన్నాను.
Twenty four by seven చూస్తూనే ఉండండి M B K news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.